మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే ట్రాన్స్ ఆద్య ఉందన్నమాట. pushpa 2 టీజర్ లో కూడా ఉందన్నమాట. ఇప్పుడు pushpa 2 లో డాన్స్ చేశారు సెట్ లో.
హ్మ్. ఆ! డాన్స్. హ్మ్. సెట్.
సో అదంతా ఫీలింగ్ ఎలా ఉంది?
సో, చాలా హ్యాపీగా ఉంది. అది ఫస్ట్ టైమ్ కదా! చాలా సంతోషంగా సెట్‌లో మేము ఒక
ట్రాన్స్ వాళ్ళకి ఒక క్యారెక్టర్ వచ్చి ఒక సినిమాలో చేయడం కూడా చాలా గ్రేట్.
చాలా గ్రేట్ అది.
మీ కమ్యూనిటీ వాళ్ళందరికీ తెలుసా ఇలా మీరు చేస్తున్నారు అని?
ఆ! చాలా మంది వరకు తెలుసు. చాలా మంది నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ మీకు తెలిసిందే మా లైఫ్ చాలా మందికి ఓన్లీ బెగ్గింగ్ అని అనుకుంటారు ట్రాన్స్.
Welcome to మనం టీవీ. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే ట్రాన్స్ ఆద్య ఉందన్నమాట. pushpa 2 టీజర్ లో కూడా ఉందన్నమాట. సో క్యారెక్టర్ వచ్చేసి ఓకే, ఎలా ఉన్నారు?
అందరూ డాన్సరే. I'm fine అండి.
I'm fine.
చాలా హ్యాపీగా బానే ఉన్నాను.
చాలా
ఇలా ఈవెంట్స్, షూటింగ్స్ నేను చేస్తుంటాను. యాక్చువల్లీ నాకు అక్కి గారని లేడీ గెటప్ ఆర్టిస్ట్ వల్ల నాకు ఇలా ఆపర్చునిటీస్ రావడం జరిగింది. సో, నేను ఎక్కువగా ఈవెంట్స్ ఇలా మేకప్ ఆర్టిస్ట్‌గా వర్క్ చేస్తూ ఉండేది. సో, నాకు ఒక పరిచయం ఫ్రెండ్ వల్ల పరిచయం అయ్యి అక్కడి నుంచి నాకు ఇలా ఆపర్చునిటీస్ అనేది అక్కి ద్వారానే వచ్చాయి నాకు. సో, అందుకే ఇప్పుడు తనకి నేను చెప్పుకుంటున్నాను. నాకు మేము చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అలా.
ఓకే
అలా ఆపర్చునిటీస్ వచ్చాయి అలా.
ఓకే.
సో, మేము 'pushpa 2' లైక్ 'మా అత్త బంగారం' సీరియల్స్ అలా కొన్ని దీంట్లో షూట్స్ మేము చేస్తూనే ఉన్నాం. లైక్ కొత్త మూవీ ఆఫర్స్ కూడా వస్తున్నాయి.
ఇప్పుడు ప్రెసెంట్ అయితే మేకప్ ఆర్టిస్ట్ కూడానా?
మేకప్ ఆర్టిస్ట్ కూడా మేము చేస్తూ ఉంటాం. లైక్ బ్రైడల్ వాళ్ళకి ఇలా చేస్తూ ఉంటాం ఈవెంట్స్‌కి. అండ్ దాంతో పాటు నేను డాన్స్ ఈవెంట్స్ కూడా వెళ్తూ ఉంటాను. ఇలా కవరింగ్ చేస్తూ ఉంటాను. లైఫ్‌ని ఇలా లీడ్ చేస్తూ ఉంటున్నాను.
ఓకే, ఇప్పుడు pushpa 2 లో టీజర్ లో ఉన్నారు, డాన్స్ చేశారు సెట్ లో.
హ్మ్. హ్మ్. ఆ! డాన్స్. హ్మ్. సెట్.
సో అదంతా ఫీలింగ్ ఎలా ఉంది?
సో, చాలా హ్యాపీగా ఉంది. అది ఫస్ట్ టైమ్ కదా! చాలా సంతోషంగా సెట్‌లో మేము ఒక ఏదో వేరే సెట్‌లోకి వెళ్ళి ఆడుకుంటూ, పాడుకుంటూ అంతా అయిపోయింది. షూటింగ్స్ చేసుకుంటూ, అన్నీ మేనేజ్ చేసుకుంటూ సరదాగా ఉంది.
ఎన్ని డేస్ జరిగింది మీ షూట్?
యాక్చువల్లీ మేము అక్కడ ఉండేది మాకుండేది ఒక 2, 3 డేసే ఉండేది. మాది ఉన్న 2, 3 డేస్ అయినా సరే మేము ఒక 20 డేస్ అక్కడ స్టే చేయవలసి వచ్చేది. సో, మాకు 20 డేస్ కూడా పేమెంట్ వచ్చి ఇచ్చారు. మాకు ఫుడ్ అన్ని వాళ్ళే చూసుకున్నారు. రూమ్ అన్నీ వాళ్ళే చూసుకున్నారు.
మాట్లాడారా మీరు alluarjun గారితో?
alluarjun అంటే నేను మా ఫ్రెండ్స్ వాళ్ళు మాట్లాడారు. నేను దూరంగా కూర్చొని సైలెంట్‌గా వాచ్ చేస్తూ ఉండడమే అంతే.
ఓకే, ఎలా ఉంది మరి?
హ్యాపీగా అనిపించింది. చాలా హ్యాపీగా అనిపించింది.
ఓకే,
ఒక డిఫరెంట్ వరల్డ్ మొత్తం ఆ లైట్స్ అంతా, ఆ సెట్స్ మనకి బయట అసలు వెదర్ కూడా తెలీదు డిఫరెన్స్. ఇంకా వెళ్ళిపోవడం రూమ్‌కి ఈవినింగ్ అయ్యేసరికి వెళ్ళిపోవడం, మార్నింగ్ మళ్ళీ ఆ సెట్ దగ్గరికి రావడం.
మొత్తం ఎన్ని డేస్ ఉన్నారు అక్కడ?
అక్కడ మేము 20 డేస్ స్టే చేసాం. ఫిల్మ్ సిటీలో.
20 డేస్ అక్కడే.
ఆ! రామోజీ ఫిల్మ్ సిటీ.
ఫుడ్ షెల్టర్ మొత్తం వాళ్ళదే.
వాళ్ళే చూసుకున్నారు మనకి. టైమ్ టు టైమ్ ఫుడ్ వచ్చేది.
ఓకే, పేమెంట్ ఏమన్నా ఉందా?
ఆ! పేమెంట్ కూడా డైలీ ఇచ్చేసేవాళ్ళు మనకి.
డే బై డేనా లేదంటే?
డైలీ అంటే డైలీ, డైలీ పేమెంట్ చెప్పేసి మనకి షూటింగ్ అయిపోయిన వెంటనే పేమెంట్ చేసేసారు మనకి.
ఓకే, మూవీ ఎప్పుడు రిలీజింగ్ ఉంది?
పర్ఫెక్ట్ ఎవరికీ అది ఇంకా తెలీదు.
ఇప్పుడు నెక్స్ట్ ఏమన్నా మూవీస్ ఉన్నాయా మీరు తీయాల్సింది?
ఆ! కొన్ని ఆల్రెడీ ఒప్పుకున్నాము. సో, ప్లాన్‌లో ఉన్నాం ఆల్రెడీ.
ఓకే. ఇంకొకటి ఏంటంటే ట్రాన్స్ వాళ్ళకి ఒక క్యారెక్టర్ వచ్చి ఒక సినిమాలో చేయడం కూడా చాలా గ్రేట్.
చాలా గ్రేట్ అది.
ఓకే. మీ కమ్యూనిటీ వాళ్ళందరికీ తెలుసా ఇలా మీరు చేస్తున్నారు అని?
ఆ! చాలా మంది వరకు తెలుసు. చాలా మంది నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ మీకు తెలిసిందే మా లైఫ్ చాలా మందికి ఓన్లీ బెగ్గింగ్, వర్క్స్ అని అనుకుంటారు ట్రాన్స్. సో, ఇలా ఇందులో వెళ్తున్నారంటే చాలా మందికి ఒక మంచి నేమ్ వస్తుంది. ఒక మంచి ట్రాన్స్‌లో కూడా ఇలా చేస్తారని మనం సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వచ్చనేది మా పెద్దవాళ్ళకి ఉంటది కాబట్టి వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. మీరు చూస్ చేసుకున్న వే కూడా చాలా మంచిది అని నాకు ఎంకరేజ్ చేస్తున్నారు.
ఓకే.
సో, మెయిను ఒక ట్రాన్స్‌జెండర్స్ ఇలా మారడానికి రీజను మనకి తెలుసు, ఫీలింగ్స్ అని అందరికీ తెలుసు. అది నేను చెప్పదలుచుకోలేదు. బట్ లైవ్‌హుడ్ ఎందుకు ఇలా అయిపోతుందంటే సర్టెన్ ఏజ్ మనకి ఒక 8 ఇయర్స్ are 10 years are ఒక కొంతమందికి 14, 15 ఇయర్స్ వచ్చేసరికి మొత్తం మనకి తెలిసిపోతుంది మనం ఏంటి అనేది. సో, కాలేజ్‌కి ఫర్ ఎగ్జాంపుల్ నా లైఫ్‌లో నేను స్కూల్‌కి వెళ్తే సరే స్ట్రెంత్ అందరూ 0.5 వచ్చింది, గే వచ్చింది, చెక్కా వచ్చింది. సో, నా క్లాస్‌లో ఉన్న స్ట్రెంత్ మెంబర్స్ ఒక 60 మెంబర్స్ అయితే వాళ్ళందరూ నన్ను ఒక బ్లేమ్ చేసేవాళ్ళు. నన్ను ఒక పాయింట్ ఔట్‌గా చూసేవాళ్ళు. పక్కన కూర్చొనిచ్చేవాళ్ళు కాదు. కొన్ని మంత్స్ ఎవరు ఎన్ని కామెంట్ చేసుకున్నా నేనేమి అసలు ఫీల్ అవ్వకుండా స్టడీ చేసుకుంటూ మంచి ర్యాంకింగ్‌లు ఇప్పుడు నాది టాప్ 5 ర్యాంకింగ్‌లో ఉండేది స్కూల్ డేస్. నా ర్యాంకింగ్ చూసి వాళ్ళ పక్కన నా టాలెంట్ చూసి వచ్చి నీ పక్కన నేను కూర్చుంటానని వాళ్ళు తర్వాత వాళ్ళు తెలుసుకున్నారు.
ఓకే.
సో, అది అయిపోయిన తర్వాత నేను నాకు కాలేజ్ డిప్లొమాలో యూనివర్సిటీలో నాకు సీట్ వచ్చింది. వచ్చిన తర్వాత నా లైఫ్ అక్కడేంటి ఎలా అంటే అప్పుడు నా ఏజ్ 16 ఇయర్స్. 16 ఇయర్స్‌లో నేను కాలేజీలో ఇంకా వెళ్ళగానే అక్కడ మాకు బీటెక్, ఎంబీఏ వాళ్ళు కూడా ఉండేది. సో, అబ్బాయిలు బాగా ర్యాగింగ్ చేసేవాళ్ళు. "నువ్వు అబ్బాయివా? అమ్మాయివా? నువ్వు అమ్మాయివి కదా! అబ్బాయిల హాస్టల్‌లో వచ్చావా? లేకపోతే నువ్వు తేడావా?" అనేసి చేయడం. లైక్ డిఫరెంట్ ర్యాగింగ్ ఉండేది. నాకు చాలా చాలా డిఫరెంట్. అంటే కాలేజ్‌కి వెళ్ళాలంటే చాలా భయమేసేది. అమ్మో! అసలెందుకు వెళ్ళాలి కాలేజ్‌కి? ఫస్ట్ ఇయర్‌లో నేను ఆల్ సబ్జెక్ట్స్ క్లియర్. డాన్సెస్‌లో, స్టడీస్‌లో అన్నిటిలో నేను టాప్. ఒక మంచి పేరు. నాది బాయ్‌గా ఉండేటప్పుడు లక్ష్మి నా పేరు.
ఓకే.
సో, ఒక మంచి పేరుండేది. అన్నిట్లోనే తిను ఉంటారు. స్పోర్ట్స్‌లో గానీ, స్టడీస్‌లో గానీ, డాన్సెస్‌లో గానీ, ఒక మోడల్ షోస్‌లో గానీ అన్నిట్లోనే ఉండేది. సో, ఎప్పుడైతే ఇలా డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయిన తర్వాత నాది 3 ఇయర్స్ కోర్స్‌ని 1 ½ ఇయర్స్ కోర్స్ అయిపోయిన తర్వాత నేను డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయి స్టడీస్‌నంతా ఆఫ్ చేసేసాను. నాకు స్టడీస్ అంటే చాలా ఇష్టం. నాకు చదువుకోవాలని బాగా ఉండేది. స్టాప్ చేసేసి ఇంట్లో చెప్పుకోలేక, పేరెంట్స్‌కి నేను ఎక్స్‌ప్లనేషన్ చేసే ఏజ్ కాదు. నాకంత అప్పుడు ధైర్యం సరిపోయేది కాదు. అంతా చేసుకోలేక నాలో నేను డిప్రెషన్ అయిపోయి 1 ఇయర్ అంతా అలా డిప్రెషన్ అయిపోయి కాలేజ్‌కి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి, ఇక్కడికి వెళ్ళి టైం చేసేసి సెర్చింగ్ చేశాను. నేనొక ట్రాన్స్‌జెండర్‌ని. అంటే నాకు అర్థమైపోయింది. నేను ఇలా ఉండకూడదు. ఒక అమ్మాయిలాగా కంప్లీట్‌గా మారిపోవాలి. ఒక కమ్యూనిటీ దగ్గరికి వెళ్ళాలి అని తెలుసుకొని ఒక ఫ్రెండ్ ద్వారా నేను ముంబై వెళ్ళిపోయాను. ముంబై వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మళ్ళీ చాలా స్ట్రగుల్ అయ్యాను.
మళ్ళీ అది స్ట్రగుల్ అయ్యి ఒక ఇప్పుడు 17 నాకు తెలిసి 17, 18 ఇయర్స్ ఉన్నప్పటికి ముంబై వెళ్ళిపోయాను ఆల్రెడీ. ముంబై వెళ్ళిపోయిన తర్వాత చిన్న రూమ్‌లో 10 మెంబర్స్ అడ్జస్ట్ అయ్యి ఉండాలి. టైంకి ఫుడ్ ఉండదు. చాలా నిద్ర ఉండదు. అసలు లైఫ్ ఏంటో మనకి తెలీదు. ఆ ఏజ్‌లో. అన్నీ ఫేస్ చేసుకొని చాలా స్ట్రగుల్ అయ్యి, మళ్ళీ ఒక ఫ్రెండ్ ద్వారా ఈ హైదరాబాద్ వచ్చేసి ఇక్కడే ఉండిపోయాను.
ఓకే.
సో, ఇలా ఉండిపోతూ ట్రాన్స్ లైఫ్ ఓన్లీ బెగ్గింగ్స్ కాదు. మనం ఇంకోలా కూడా బతకొచ్చని నేను మేకప్ నేర్చుకుంటూ మేకప్ ఆర్టిస్ట్‌గా ఇప్పుడు డాన్స్ మ్యారేజెస్‌లో గానీ, ఈవెంట్స్ లైక్ టెంపుల్స్ దగ్గర డాన్సెస్ ఉంటాయి కదా! సో, అలాంటి ఈవెంట్స్‌కి కూడా వెళ్తూ ఉంటాను. అలా కొంచెం లైఫ్‌ని అలా డీల్ చేసుకుంటూ.
ఓకే, మీరు ట్రాన్స్ అని తెలియక ఎవరన్నా ఇబ్బంది పడ్డారా మీ దగ్గర?
ఆ! ఎవరి ఇబ్బందేమి పడలేదు. సో, ఈ లైఫ్ వల్ల ఎవరికైనా ప్రాబ్లమ్ ఏంటంటే చిన్నప్పటి నుంచి మనం ఇంటికి దూరం అయిపోతాం.
ఇబ్బంది అంటే అలా కాదు, నేనేమంటున్నా అంటే బాయ్స్ రావడం కానీ మాట్లాడడం కానీ.
ఆల్మోస్ట్ అది మనకి తెలిసిందే. సో, చాలామంది నీ నంబర్ ఇస్తావా? వస్తారా? ఇలా ఎప్పుడు మెయిన్ ఇలాగే అందరూ చేస్తారు. బట్ మనమేంటంటే మనం అలా ఉండం. కొంచెం ఫ్రెండ్లీగా అందరితో నేను అలా కాదు నాన్న, ఇలా కాదు నాన్న కొంచెం చెప్పుకుంటూ.
మీరు చెప్తుండేనా నేను ట్రాన్స్ ఇలా కాదని?
ఇలా కాదు, నేనిలా చేయను, అలా ఉండాలనుకుంటున్నాను. నేనిలా ఉండాలనుకోవట్లేదు. యాక్చువల్లీ మెయిన్ ఏంటంటే బయట తిరిగేది తక్కువ. సో, బయట ఎక్కువ తిరిగేది మనం తక్కువ. ఏదైనా పని ఉంటే బయటికి వెళ్ళడం. లేదంటే నార్మల్‌గా ఉండడం.
లైక్ ఈవెంట్స్కి వెళ్తుంటారు కదా, ఈవెంట్స్.
ఆ! వెళ్ళేటప్పుడు ఆల్‌మోస్ట్ అడుగుతారు. చాలామంది అడుగుతారు. రేటెంత? ఎంతిస్తాం వస్తావా? అని చాలామంది అడుగుతారు. మాది మా వాళ్ళకి కామన్ అది తెలిసిందే. సో, మనం ఏం చేయలేము. మనకది ఇంట్రెస్ట్ లేదని కొంచెం మంచిగా చెప్పుకుంటే వాళ్ళకే అర్థమైపోతది.
ఓకే, మీ లైఫ్ లో మీ పర్సన్ ఎవరైనా ఉన్నారా?
ప్రెజెంట్ అంటే ఈ లైఫ్‌లో నేను చాలామంది సీనియర్స్ నుంచి చూసాను. ఎవరైనా ఈ లైఫ్‌లో మనకి పర్మనెంట్‌గా ఉండరు. ఎవరైనా వచ్చారంటే మన మనీ కోసమో, లేకపోతే మన దగ్గర కొన్ని రోజులుండి, వాళ్ళకి మ్యారేజ్ అయిన వరకు ఉండి, వాళ్ళ అవసరాలు తీర్చుకొని వెళ్ళిపోతారని నేను చాలామంది ఇంటర్వ్యూస్‌లో చూసాను. సీనియర్స్ దగ్గర చూసాను కాబట్టి నేను ఎప్పుడు అలాంటిది పెట్టుకోలేదు. అంటే ఇది వేస్ట్ ఆఫ్ టైమ్ అని నేను అనుకుంటున్నాను. బట్ అలాంటి వాళ్ళకైనా ఒక హార్ట్ అనేది ఎక్కడో ఒక దగ్గర ఆగిపోతది. ఎంత స్ట్రాంగ్‌గా నేను కూడా మా ఫ్రెండ్స్‌కి నేను చెప్పేది. ఎవరిని లవ్ చేయకూడదు. మన టైం వేస్ట్ అయితది. మనీ వేస్ట్ అయితది. మన లైఫ్ మనం మన లైఫ్ మీద ఫోకస్ పెట్టుకోవాలని నేను చెప్పేది. బట్ నేను కూడా రీసెంట్‌గా ఒక ఇప్పుడు లేదు గానీ ఒక ఒక దగ్గర నేను స్టాప్ అయిపోయాను. నాకు ఒక పర్సన్‌ని బాగా ఎందుకో చాలా హార్ట్‌కి దగ్గరైపోయారు. అంతవరకు నాకు ఆల్కహాల్ అంటే ఏంటో తెలీదు. సో, అతనొచ్చాక 1 మంత్ బాగా డ్రింకింగ్ కూడా చేసేసాను.
తనతో కలిసా?
తనతో కలిసి కాదు. తన కోసం తాగేసాను. డ్రింకింగ్ అలవాటు చేసుకున్నాను. అది 1 మంత్ బాగా ఏడ్చి డిప్రెషన్ చేసి, డ్రింకింగ్ చేసుకొని, మళ్ళీ నాకు నేనే మోటివేట్‌గా చేసుకొని, ఇంక ఈ లైఫ్‌లో ఎవరు ఉండరు కదా! అని తెలుసుకొని స్ట్రాంగ్‌గా చేసుకొని మళ్ళీ స్టాప్ గూడా చేసేసానది.
ఎందుకు, ఏం మోసం చేశారు ఆయన?
ఆయన మోసం చేయలేదు. ఆయనకి నాకు పెద్ద జర్నీ కూడా కాదు. ఒక 1 వీక్ జర్నీ అంతే. ఆయనంటే ఏంటో నాకు తెలిసింది. చాలా మంచి పర్సన్. తనొక ఫ్యామిలీ పర్సన్. అంటే తను బయటికి చెప్పుకోలేరు. తనకి నేనంటే ఇష్టమే. తను బయటికి చెప్పుకోలేరు. తను చాలా ప్రాబ్లమ్స్‌లో ఉన్నారు. సో, తను నాకొక 2 డేసే మాట్లాడారు. నీ లైఫ్ ఇప్పుడు ఒక ప్రొఫెషనల్ వేలో ఉండాలి. నార్మల్‌గా ఉండకూడదు. ఒక మంచి పొజిషన్‌లో ఉండాలి నువ్వెక్కడైనా అని ఒక మంచి వర్డ్స్ నాకు చెప్పారు. ఆ చెప్పిన వర్డ్స్ నాకు ఇంకా అతని మీద ప్రేమ ఎక్కువ పెరిగింది. తను సో, తను నాతో ఉండకపోవచ్చు. తనది నాది ఒక పెద్ద జర్నీ కాకపోవచ్చు. గానీ ఆ ఉన్న 2 డేస్ ఆ మాటలు అది నాకు లైఫ్ లాంగ్ నాకు అతనిదే ఉంటది. ఎప్పటికి అతనిదే ఉంటది లైఫ్ లాంగ్. ఆ 2 డేస్ జర్నీ నేను లైఫ్ లాంగ్ తనని గుర్తుపెట్టుకుంటాను అతనే. సో, అతను ఎక్కడున్నా ఒక మంచి పర్సన్ నాకు తెలుసు. తను ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి. లవ్ అంటే మనం కలిసి తిరగడం, కాస్ట్‌లీ గిఫ్ట్స్ ఇచ్చుకోవడం కాదు. ఒకరినొకరిని అర్థం చేసుకోవాలి. అది ఒక ట్రూ లవ్ అని నేను అనుకుంటున్నా. బహుశా ఇది ట్రూ లవ్ అని నాకు అనిపిస్తది. అందుకని 2 డేస్‌లో మేము కలిసి తిరిగినా అది నాకు లైఫ్ లాంగ్ అది అది లైఫ్ లాంగ్ అది నాకు ఉండిపోతుంది మైండ్‌లో.
ఓకే.
అది చాలు అనుకుంటున్నాను ఈ లైఫ్‌కి.
ఓకే. దాని తర్వాత మీరు ఎవరిని ఇష్టపడడం కానీ?
నాకు ఇంక లైఫ్‌లో ఇది చెప్పాను మీకు ఆల్రెడీ, ఎవరిని ఇష్టపడడం అనేది టైం వేస్ట్, మనీ వేస్ట్, ఎవరు ఉండరు అనేసి.
మ్యారేజ్?
ఏమీ నాకు లేదు. హోప్స్ లేదు. నాకు ఒకటి ఈ ట్రాన్స్ జనరల్‌గా అయిపోయింది. సో, ఇందులో ఒక మంచిది ఏదైనా ప్రొఫెషనల్‌గా మనం ఒక మంచి పేరు తీసుకురావాలి సొసైటీకి. ట్రాన్స్ ఉమెన్స్ ఇలా చాలామంది ఉన్నారు. బిగ్ బాస్‌కి వెళ్ళేవాళ్ళున్నారు. డాక్టర్స్ అయ్యేవాళ్ళున్నారు. సో, మన తరపున ఏదో ఒకటి ఒక మంచి పొజిషన్‌లో సెటిల్ అయ్యి నలుగురు అప్‌కమింగ్ ట్రాన్స్‌జెండర్స్ ఉంటారు కదా! కొత్తగా వచ్చేవాళ్ళు, యంగ్ పిల్లలు. వాళ్ళకి కూడా మనం కూడా ఒక మంచి పొజిషన్‌లో ఉంటే మంచి ఇన్‌స్పిరేషన్‌గా మనం కూడా అవుతాము. సో, నాకు 10 మందిని చీరలు వేసుకోవాలి అని నాకెప్పుడు లేదు. సో, నాకు వీలైతే నా లైఫ్ నేను బాగుండి మంచి సెటిల్‌గా ఉంటే నాలాంటి ఒక ట్రాన్స్‌జెండర్స్‌ని మంచిగా చదివించుకోవాలి.
ఓకే.
సో, వాళ్ళకొక అమ్మలా ఉండాలి. అంతే. లైఫ్‌లో ఒక ఏజ్ వచ్చాక ఏదో చిన్న వృద్ధాశ్రమానికి గాని, పిల్లల ఆశ్రమానికి గాని వాళ్ళ సేవలు చేసుకుంటూ ఈ లైఫ్‌ని అలా కంటిన్యూ చేసుకోవాలనుకుంటున్నాను అంతే.
ఓకే. ఇప్పుడు మీ ఫ్యామిలీ టోటల్ గా మీ ట్రాన్స్
ఫ్యామిలీ ట్రాన్సీ ఫ్యామిలీ అంటే నాకు చిన్నప్పటి నుంచి బ్రదర్స్ గాని, సిస్టర్స్ గాని ఎవరు లేరు. Only mummy, daddy. So, mummy, daddy వైజాగ్‌లో ఉంటారు. డ్యాడీ ఆఫీస్ వైజాగ్. సో, నేను చిన్న నాకు తెలిసి ఒక 4, 4, 5, 5 ఇయర్స్ అయిపోతుంది. నేను కంప్లీట్‌గా మా ఓన్ సొంత ఊరు వెళ్ళలేదు. సొంత ఊరికి వాళ్ళకి నేను ఎప్పటికి ఎలా ఉంటానో తెలీదు. ఎందుకు వెళ్ళలేదంటే మమ్మీ, డ్యాడీ ఉండేది వైజాగ్‌లో. ఇంకో ఊర్లో ఉండేవాళ్ళు కాదు. సో, ఊర్లో వాళ్ళు మళ్ళీ నేను వెళ్తే తెలిసిందే కదా! మీ పిల్లడు ఇలా మారిపోయాడంట. మనం ఉండి ఒక 3 డేస్, 4 డేస్ ఉండి వచ్చేస్తాం పేరెంట్స్ దగ్గర. గానీ మనం ట్రాన్స్ అని తెలిసిపోయిందంటే పేరెంట్స్‌కి మొత్తం లైఫ్ లాంగ్ వాళ్ళకి ఏడిపిస్తూనే ఉంటారు.
అవును.
మీ పిల్లలు ఇలా మారిపోయారు. అలా
ఇప్పుడు మీ పేరెంట్స్ తెలుసా నువ్వు?
మా పేరెంట్స్‌కి తెలుసు. మా ఫాదర్‌కైతే ఎవ్రీడే నేను చెప్పుకుంటాను. సో, తను ఒక ఫాదర్‌లా కాకుండా ఫ్రెండ్‌లా నాకు ట్రీట్ చేస్తారు. ఈవెన్ నాకు సర్జరీస్ గురించి కూడా నేను తనకి చెప్పుకుంటాను. తనేమంటారంటే నేను ఫైనాన్షియల్‌గా నాకెంత వరకు ఉంటదో లోన్ పరంగా అవని, నేను చేసుకున్న ఆఫీస్ దగ్గర ఈఎంఐ వచ్చే డబ్బులు గానీ, పీఎఫ్ డబ్బుల్స్ కానీ ఎంతో కొంతవరకు నేను హెల్ప్ చేస్తూ ఉంటాను. నువ్వెప్పుడు ధైర్యంగా ఉండి నాకు ధైర్యం చెప్తుంటారు మా ఫాదర్.
ఓకే.
చాలా ఒక ఫ్రెండ్లీగా ఉంటారు. ఒక ఫాదర్‌లా కూడా ఫ్రెండ్లీగా నాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు.
స్ట్రాంగ్‌గా ఉండు. ఇలా అయిపోయిందేదో అయిపోయింది. ఒక స్ట్రాంగ్‌గా మంచిగా ఉండాలి అని చెప్తారు అంతే.
ఓకే, ఫైనల్ గా అయితే ఇది ఫస్ట్ సినిమా pushpa 2.
pushpa 2.
Next ఏమైనా ఉన్నాయా?
వస్తున్నాయి ఆల్రెడీ. అది కొంచెం ఇంకా డేట్స్ తెలీదు. ఇంకా నెక్స్ట్ మంత్ అన్నారు స్టార్టింగ్ అని. ఒక 2, 3 మూవీస్ అయితే ఉన్నాయి.
Okay, thank you, thank you so much.
Thank you.
So చూసారు ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా. సైనింగ్ ఆఫ్ కీర్తి.